సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తాలో యూరియా కోసం రైతులు ధర్నాకు దిగారు రైతులకుజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి టిఆర్ఎస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల పాలనలో కేసీఆర్ రైతులకు సమయానికి యూరియా అందించి రైతులకు ఇబ్బంది కలగకుండా చూశారని కేసీఆర్ గజ్వేల్ లో రెడ్ పాయింట్ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి యూరియా బయటకు సిద్దిపేట కరీంనగర్ కూడా పంపించారన్నారు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక యూరియా కోసం రైతులను ఉదయాన్నే ఐదు గంటల నుంచి షాపుల దగ్గర క్యూ లైన్ కట్టవలసి వస్తుందని వచ్చిన యూరియాని కూడా సరిగ్గా అందటం లేదని ఒక ఆధార్ కార్డు మీద ఒక బ్యాగ్ ఇవ్వటం వల్ల రైతులకు ఇబ్బంది కలుగుతుందన్నారు తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకుని రైతులకు యూరియా అందించాలని డిమాండ్ చేశారు

ఎందుకు ఇబ్బంది వచ్చింది ఎప్పుడు చూసినా రోడ్ల మీదకి వచ్చాం మళ్ళా పని మా పొందే పదే పదేళ్ల మంచిగా ఇచ్చారు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నాను రోజులు మేమే దీంట్లో స్టాక్ పెట్టుకోము రైతుల ఏది ఏ టైం అది లేదు సెంటర్ గవర్నమెంట్ ఉంది బీజేపీ ఇయాల సెంటర్ గవర్నమెంట్ ఇస్తలేదని చెప్తే వీళ్ళు చెప్తున్నారు వీళ్ళకి చెదగాక మీరు తెప్పించలేని పరిస్థితి అది ఓలేక తెప్పదు పదేళ్ళు ఉంటే అప్పుడు పదిహేను కర్రీ కోసం ఇప్పుడు పదిహేను కర్రే కోసం పలు మళ్ళీ వచ్చింది పదిహేను పదే మాకు ఇబ్బంది లేదు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది రోజులు మంచిగా బతికినా మంచిగా బతికినా మంచిగా ఇచ్చారు ఏ లేదు మాత్రం కాప్స్ ఉంటాయి రైతులకు అందరికి కూడా యూరియా చాలా అవసరం ఉంది ఒక వెయ్యి రూపాయలు పెడితే కూడా కూలీ రైతులు కూలీ దొరుకుతలేడు ఆ సమయంలో పిల్లల్ని స్కూల్ పంపకుండా పిల్లల్ని తీసుకొని పిల్లల్ని తీసుకొని భార్యా పిల్లలు కుటుంబం అంతా కూడా రోడ్డు మీద వచ్చి అగ్రికల్చర్ అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర కూర్చోస్తామంటే పరిస్థితి వచ్చింది వచ్చే వచ్చేయి రాని యూరియా రాని టోకెన్స్ కూడా రాత్రిపూట రాసుకొని అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాత్రమే యూరియా ఇస్తారు యూరియా ఇస్తున్నారు ఓన్లీ ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారో వాళ్ళే టోకన్లు రాత్రిపూట అగ్రికల్చర్ ఆఫీసర్లను బెదిరించి వాళ్ళను భయపట్టించి వాళ్ళతోని ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రమే చిట్టీలు రాయించుకొని రాత్రిపూట అంటే పెద్ద పగలు కాకుండా రాత్రి పన్నెండు గంటలకే వచ్చే కాల్ చేస్తున్నారు కాబట్టి మేము మా డిమాండ్ ఏంటంటే కేసీఆర్ గారు ఈ ప్రాంతం మా డిమాండ్ ఏంటంటే రైతులకు కదా కూడా సరిపడేంత యూరియా ఇవ్వాలి కేసీఆర్ గారు పది సంవత్సరాలు అధికారంలో ఉంటే ఏ రోజు కూడా యూరియా కోసం మేము సెంటర్ అక్కడికే లారీల వచ్చి యూరియాను పంపించి రైతులకు సరిపడే యూరియా ఇంటి వద్దనే యూరియానీ విత్తనాలు గానీ నకిలీ లేకుండా సరిపడేంత యూరియా గ్రామాలలో సప్లై చేసినాం ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఒక ఐడియా లేదు ఒక ఆలోచన లేదు రైతుల మీద ఎంత రిక్వైర్మెంట్ యూరియా డిఏపి విత్తనాలు అవసరం ఉంటుందో కూడా ప్రభుత్వానికి తెలియదు కాబట్టి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు గజ్వల్లో రేక్ పాయింట్ పెట్టినాం దాదాపుగా ప్రతిరోజు ఒక వ్యాగన్ ఇక్కడికి వచ్చింది కరీంనగర్ కానీ సిద్దిపేట కానీ నిజామాబాద్ కానీ ఆదిలాబాద్ కానీ గజ్వల్ నుండి రేక్ పాయింట్ నుంచి కొన్ని వేల లారీల యూరియా దక్షిణ భారత్ దక్షిణ తెలంగాణలో చాలా మంది రైతులకు రైతులకు సరిపడే యూరియా పంపించినాం కానీ ఇలా పరిస్థితి లేదు మేము ముఖ్యమంత్రి గారికి అగ్రికల్చర్ మినిస్టర్ కి తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం మీరు రేపు నాకు రేపు గజ్వేల్ రేక్ పాయింట్కి ఒక వ్యాగన్ యూరియా పంపించాలి పంపించకుంటే రిమ్మనగూడి వద్ద రిమ్మనగూడి వద్ద ఎల్లుండి పదహారో తారీఖు నాడు పది గంటలకు రేక్ పది గంటలకు రాజీవ్ రాదర్ మీద కొన్ని వేల మంది రైతులతోని పంట మార్పు కార్యక్రమం పెడతాం వ్యాగం రావాలి రేక్ పాయింట్ లో యూరియా ఉండాలి ఈ ప్రాంత రైతులకు అడిగినంత యూరియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ ఇవ్వకుంటే బ్రేక్ పాయింట్ గా మా గజల్ రేక్ పాయింట్ కు యాగం రాకుంటే రాజీవ్ రాదార్ కి విజ్ఞప్తి చేస్తున్నాం రైతుల కోసం ఇస్తాం రైతుల కోసం జైల్లో పోవడానికి సిద్ధంగా ఉన్నాం రైతుల కోసం కేసులు పెట్టే భయపడే పరిస్థితి లేదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం